శివన్నారాయణ అయితే ఇంకా అందరూ మనం కలిసే ఉందాము, ఇక్కడ ఉండొద్దు మీరు కార్తీక్ అని చెప్పి అనేటప్పటికీ ఇంకా సుమిత్రనైతే కార్తీక్ ఒకే ఒకటే అశ్విన్ అడుగుతాడు, నువ్వు దీపని క్షమిస్తేనే మీ అందరం ఆ ఇంట్లోకి వచ్చి అందరం ఇంకా మనం పోగొట్టుకున్న సంతోషాలు అన్నిటినీ తిరిగి రప్పించుకోగలము కలగాలి అంటే నువ్వు దీపని క్షమించాలి అత్తయ్య అని చెప్పని అంటుంది. ఇంకా కాంచన కూడా అయితే అవును వదిన, నేను నిన్ను క్షమించాలి అంటే ఇంకా సుమిత్రాని ఇంకా కార్తీక్ అలాగే కాంచన కూడా నువ్వు చేసిన తప్పు నేను క్షమించాలి అంటే అందరూ నువ్వు దీపం క్షమించాలి వదిన అని చెప్పి అనేటప్పటికీ ఇంకా అందరూ సంతోషంగా ఉండాలి అంటే ఇప్పుడు నీ ఒక్క మాట తీ మాటతోనే అది నెరవేరుతుంది అత్తయ్య అని చెప్పని ఇంకా కార్తీక్ అంటాడు. జ్యోత్స్న అయితే మాత్రం వీళ్ళు వస్తే వచ్చారు కానీ దీప మాత్రం రావడానికి వీల్లేదు అని చెప్పనని ఇంకా కరాఖండిగా చెప్పేస్తుంది. అప్పుడు ఇంకా సుమిత్ర అయితే కార్తీక్ ఎక్కడుంటే దీప అక్కడే ఉంటుంది, ఎందుకంటే కార్తీక్ భార్య కాబట్టి అనేటప్పటికీ ఏంటి మమ్మీ ఇలా మారిపోయింది అని చెప్పనని అంటుంది. ఇంకా దీప అయితే చాలా సంతోషపడుతుంది, ఎందుకంటే నా తల్లితో కలిసి నేను ఆ ఇంట్లో ఉండాలి అంటే ఉండడానికి ఒప్పుకుంది అని చెప్పనని చాలా సంతోషపడుతుంది. ఎప్పుడు దీప సుమిత్ర చేయి పట్టుకుంటుందో కన్న తల్లి అన్న విషయం అయితే దీ సుమిత్ర కూడా అర్థమవుతుంది. ఏంది నాకు దీప చేయి పట్టుకోగానే నాలో తెలియని ఏదో ఒక అనుభూతి నాకు మొదలైంది, దీప నా నా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అన్నట్టు మాదిరిగా నాకు అనిపించింది, నా కన్న తల్లి పేక కదిలింది అని చెప్పి అన్నట్టుగా తను మాట్లాడుతుంది. ఇంకా దీప దీప విషయంలో సుమిత్ర కూడా ఈ నిర్ణయం తీసుకునేటప్పటికి కాంచన కూడా ఫుల్ హ్యాపీ.